హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ చూస్తే ఇక్కడ మీ పర్సన్ నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏడుస్తున్నారని ఎనర్జీస్ రావడం అయితే జరిగిందండి. మీరు అడిగారని రీడింగ్ ఇవ్వలేదు, జస్ట్ ఎనర్జీస్ని అయితే ప్రశ్నాపరంగా తీయడం అయితే జరిగింది. ఈ ప్రశ్నకి సమాధానం ఏంటంటే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి, అది కూడా నిద్రపోయే ముందు. మీ బంధంలో ఎన్నో సమస్యలు ఉండొచ్చండి, మనస్పర్ధలు ఉండొచ్చు, కానీ మీ పర్సన్ మిమ్మల్ని తిట్టినా కొట్టినా సరే వారి మనసులో మీరు బంగారంలానే ఫీల్ అవుతున్నారు. ఎదుటి వారికి చెప్పేటప్పుడు కూడా మీరు బంగారం అని చెప్తున్నారు. నిజంగా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా, మీ మీద గుడ్ ఇంప్రెషన్ ఉందా అంటే ఈ రీడింగ్లో అయితే మీకు సమాధానాలు అయితే దొరుకుతాయండి. ఈ రీడింగ్ కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్ రీడింగే ఇస్తున్నాను. ప్రతి ఎనర్జీస్ కూడా ప్రశ్నాపరంగా తీయడం అయితే జరిగింది. ఈ రీడింగ్ అనేది అందరూ చూడవచ్చండి. అసలు మీ పర్సన్ మనసులో ఏముందో మీరు ఈ రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. ఇది వచ్చేసి timeless reading and general reading కూడా. మొదటిగా రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ చూడడం అయితే జరుగుతుందండి. ఆ ఎనర్జీస్ బట్టి రీడింగ్ వస్తుంది, అది కూడా యాక్యురేట్గా. అందుకే రీడింగ్ ఇచ్చే ముందే నేను ఎనర్జీస్ చూసే రీడింగ్ ఇస్తాను. ఆ ఎనర్జీస్ ఎలా ఉంటాయి అంటే, మొదటిగా ఇక్కడ సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డ్స్లో రెండు ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీయడం అయితే జరుగుతుందండి. తీసే ముందు రెండు ప్రశ్నలు అయితే వేస్తాను. ఇక్కడ పర్సన్ సిచ్యువేషన్, నిద్రపోయే ముందు వారు ఆలోచన ఎలా ఉంది, దానికి రీజన్ సంబంధించి ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే ఆలోచిస్తున్నారు, అది కూడా నిద్రపోయే ముందు. ఇక్కడ నేను ప్రశ్న అడగడం అయితే జరిగింది, సమాధానం కూడా ఎనర్జీస్ రిలేటెడ్గా రావడం అయితే జరిగిందండి. అంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్ వచ్చి ప్రశాంతత లేదండి. ఇక్కడ మీ గురించి ఆలోచించి బాధపడుతున్నారు. రీజన్ ఏంటి అంటే మీ లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోయాక వారి లైఫ్లో ప్రశాంతత అన్నది లేదు. ఇక్కడ వారి సంతోషం మీ దగ్గర ఉంది, కానీ మీ నుండి దూరం అయ్యాక వారు సంతోషంగా ఉండలేకపోతున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. దేని గురించి అంటే అసలు మీ లైఫ్లో నుండి ఎందుకు మూవ్ ఆన్ అవ్వాల్సి వచ్చింది, అవ్వడానికి రీజన్స్ ఏంటి, ఇలా వారిలో వారిలో ప్రశ్నలు వేసుకోవడం, సతమత అవ్వటం, మానసిక సంఘర్షణ, మనోవేదన, జరిగిపోయిన విషయాలు ఒకే విషయాన్ని పదే పదే ఆలోచించడం. ఇక్కడ మీ పర్సన్ ఏమో మీ లైఫ్లోకి వచ్చేస్తే బాగుండు అన్నట్టు ఆలోచిస్తున్నారు, కానీ సడన్గా స్టక్ అయిపోవడం. అంటే ఇక్కడ రావడం వరకు బాగానే ఉంది, కానీ ఇక్కడ చాలా సమస్యలు అయితే ఉన్నాయి. ఈ సమస్యలు దాటుకుని రావాలంటే చాలా టైం పడుతుంది. అసలు వారు అనుకున్నది జరుగుతుందా లేదా, మీ లైఫ్లో నుండి అనవసరంగా వచ్చారన్నట్టు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఈరోజు మీ పర్సన్ వచ్చేసి చాలా మెంటల్గా డిస్టర్బ్ అవడం అయితే జరిగిందండి. అంటే ఒక మెంటల్ టార్చర్ అయితే ఎదుర్కొన్నారు. అంటే మెంటల్గా డిస్టర్బ్ అవ్వడానికి కారణం చుట్టూ ఉన్నవారు మీ పర్సన్ని మెంటల్ టార్చర్ చేయడం అయితే జరిగింది. ఈ మెంటల్ టార్చర్ వల్ల మీ గురించి కూడా ఆలోచించారండి. అంటే మీరు వీరి గురించి బాధపడడం అంటే మిమ్మల్ని కూడా ఇలా టార్చర్ చేయడం వల్ల మీరెంత బాధపడ్డారో ఇదే సిచ్యువేషన్స్ మీ పర్సన్ కూడా ఎదుర్కొన్నారు. ఇక్కడ మీ పర్సన్ అయితే వీరి నుండి దూరంగా వెళ్ళిపోవాలి, అసలు వారికి అయిన వారెవరో కాని వారెవరో మనసుకు తెలుస్తుంది. మనసేమో మీతో మాట్లాడాలని, మిమ్మల్ని మీట్ అవ్వాలని ఆలోచిస్తుంటే, కానీ చుట్టూ ఉన్న సమస్యలు మాత్రం అసలు వారు అనుకున్నది జరుగుతుందా లేదా, అసలు వారు తీసుకునే నిర్ణయం సరైందా కాదా, కొన్ని రోజులు వెయిట్ చేద్దాం, అసలు ఏం జరుగుతుందో లేదో ఇలా ఆలోచనలు చేస్తున్నారు. కానీ మీ పర్సన్ అయితే చాలా మారారండి. ఇక్కడ మూవ్ ఆన్ అయిన వారే మళ్ళీ రిటర్న్ రావాలని అనుకుంటున్నారు, ఇదే ఆలోచిస్తున్నారు. మానసిక సంఘర్షణతో పాటు మనోవేదనలో మీ పర్సన్ అయితే ఉన్నారు. ఈ మనోవేదన ఎలా ఉందంటే మీ గురించి అయితే ఏడుస్తున్నారు. నిజంగా మీ పర్సన్ ఏడుస్తున్నారంటే వచ్చే ఎనర్జీస్లో అయితే మీకు సమాధానాలు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీకు రీడింగ్ ఇచ్చే ముందు అసలు మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది ఎనర్జీస్ చూస్తే ఇలా ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ఇక్కడ ఈ ఎనర్జీస్కి మీ పర్సన్ యొక్క సిచ్యువేషన్స్ అసలు ఎలా ఉన్నాయి అంటే ఈ ఎనర్జీస్ కార్డులో మీకు సమాధానాలు అయితే దొరుకుతాయండి. నేను ఇక్కడ అసలు మీ పర్సన్ మీ మీద గుడ్ ఇంప్రెషన్ ఉందా, బ్యాడ్ ఇంప్రెషన్ ఉందా ఎనర్జీస్ కార్డ్ నేను తీస్తాను. అంటే ఇక్కడ గుడ్ ఇంప్రెషన్ రావడానికి కారణం మీ పర్సన్ లైఫ్లో ఏం జరిగిందని. ఇక్కడ మీ పర్సన్కి మీ మీద గుడ్ ఇంప్రెషన్ అయితే ఉంది. గుడ్ ఇంప్రెషన్ కాదండి, మీరు బంగారం అని అనుకుంటున్నారు, చెప్పారు కూడా. అది ఎలా అంటే బంగారం అంటే ఏదో ప్రేమ ఎక్కువైపోయి బంగారం అని కాదండి, మీలో మంచి లక్షణాలు ఉన్నాయి, మంచి నడవడిక ఉంది, లైఫ్లో ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి మీ నుండే నేర్చుకోవాలని అంటున్నారు. అసలు కారణం ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి వేరే వారితో గొడవ పడడం అయితే జరిగిందండి. మీ గురించి కూడా టాపిక్ రావడం, మిమ్మల్ని బంగారం అని చెప్పడం, అంటే ఒక విషయంలో మీ టాపిక్ వచ్చి మీరే నయమని, ఇలా మీరు ఎప్పుడూ ప్రవర్తించలేదని, అసలు మిమ్మల్ని వదులుకున్నాకే వాళ్ళకి ఇలాంటి కర్మ పట్టిందని, ఎదుటి వారితోటి మాత్రం ఇలా ఆర్గ్యుమెంట్ చేయడం అండ్ గొడవ పడడం అయితే జరిగింది. ఇక్కడ మీరు అనుకోవచ్చు మీ పర్సన్ పాస్ట్ గురించి అసలు ఏమనుకుంటున్నారంటే కనెక్ట్ అయ్యారండి.
ఏ విధంగా అంటే మీకు వ్యసనం అయిపోయారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటే మీ ప్రేమలో చిక్కుకుపోయారు. వారి నెగిటివ్ సిచ్యువేషన్స్కి వారి ఫీలింగ్స్, ఎమోషన్స్ మీకు కనెక్ట్ అవు అంటే మీకు కనెక్ట్ అయిపోతున్నారండి. అంటే మీరు వారితో ఉన్నట్టు, మీరు వారిని కంట్రోల్ చేస్తున్నట్టు, మీ మంచి మాటలను వారికి మీ మనసుకి హీల్ చేస్తున్నట్టు ఇలా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీకు వ్యసనం అయ్యారు అంటే మీ మాటలు వారికి కోపం తగ్గిస్తున్నాయి అండ్ ఎదుటి వారి ప్రవర్తనకి మీ విలువ ఇక్కడేదో పెరుగుతుందండి. అందుకే మీ పర్సన్ వచ్చేసి మీకు ఎడిక్ట్ అయిపోయారు. ఎడిక్ట్ ఎడిక్ట్ అవ్వడం అంటే ఇక్కడ వేరే వారితో గొడవ పడడం వల్ల ఇక్కడ మీ గురించే ఎక్కువ మాట్లాడుతున్నారు. అసలు మీ పర్సన్ ఎలాంటి పనులు చేస్తున్నారంటే ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నారండి, కానీ మాట్లాడడానికి సంకోచిస్తున్నారు. మీకు మెసేజ్ చేయాలా వద్దా, చేస్తే ఏమవుతుంది, అసలు మీరు ఎలా రియాక్ట్ అవుతారు, అసలు మీతో ఎలా మాట్లాడాలి. కానీ చుట్టూ ఉన్నవారికి కూడా మీ పర్సన్ వచ్చేసి భయపడుతున్నారండి. మళ్ళీ మీతో మాట్లాడితే మిమ్మల్ని ఇబ్బంది పెడతారేమో, మళ్ళీ ఎదుటి వారి వల్ల మీరు ఇబ్బంది పడతారేమో, ఇలా మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. అసలు ఎందుకు మాట్లాడాలి అనుకుంటున్నారు అంటే మేబీ మీ లైఫ్లో ఏదైనా మంచి అకేషన్ అయితే ఉండవచ్చండి. ఏ బర్త్డేనో లేదంటే ఏ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సంథింగ్ ఏదో స్పెషల్ డే అయి ఉంటుంది. అది మ్యారేజ్ కావచ్చు, బర్త్డే కావచ్చు, లేదంటే మీ ఫస్ట్ మీట్ కావచ్చు. మీతో ఉన్న మెమరీ అయితే బాగా గుర్తొస్తుంది. ఇక్కడ మీకు విష్ చేయాలని కానీ అలానే ఏదో చెప్పాలని కానీ ట్రై చేస్తున్నారు, కానీ వారు అనుకున్నది చేయలేకపోతున్నారండి. నెక్స్ట్ ఎనర్జీస్ ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. అంటే వారు ప్రయత్నిస్తారు కానీ ఏదో ఆటంకం అయితే కలుగుతుంది. ఇక్కడ మీ గురించి ప్రయత్నిస్తుంటే చుట్టూ ఉన్నవారి మాటలేమో పడుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే రీయూనియన్ కావాలని అనుకుంటున్నారండి. మేబీ మీ పెళ్లి రోజు కూడా కావచ్చు అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకోవడం ఆలోచిస్తున్నారని కూడా, అంటే మీకు ప్రపోజల్ ఇచ్చేయాలనుకుంటున్నారు. కానీ వారు ఎప్పుడైతే మీతో చెప్పాలనుకుంటున్నారో ఏదో ఒక ఆటంకం అయితే కలుగుతుంది. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మీ గురించి చాలా ఆలోచించడం, సరైన సమయం కోసం వెయిట్ చేయడం, ఇలాంటి పనులు అయితే చేస్తున్నారు. మీరు అనుకోవచ్చు అసలు మీ పర్సన్ వేరే వారితో క్లోజ్గా ఉన్నప్పుడు మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోయారు, మీ గురించి అయితే ఆలోచించట్లేదని మీరు ఎప్పుడూ అంటున్నారు కదండి. ఈ కార్డ్ ఎనర్జీస్ ఇక్కడ పాస్ట్ లైఫ్ ఎనర్జీస్ కార్డ్ రావడం అయితే జరిగింది. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరేదో హ్యాపీ ఫీల్ అవుతున్నారని అయితే చెప్పట్లేదండి. ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇస్తున్నాను. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మీకే కనెక్ట్ అయ్యారు.
మీ పర్సన్ వేరే వారితో ఎక్కువ మాట్లాడడం కానీ, మీ మీద ఉన్న ప్రేమని ఒక గొడవ వల్ల బయటపడడం అయితే జరిగింది. అండ్ మీతో మాట్లాడాలని కూడా ట్రై చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి ఏదో పార్టీ సిచ్యువేషన్ ఏదో కనిపిస్తుందండి. మీకు విష్ చేయడం కానీ, అండ్ రీనన్ ప్రపోజల్ ఇవ్వడం కానీ, ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వడం కానీ సంథింగ్ ఏదో అయితే జరుగుతుంది. ఇక్కడ థర్డ్ పార్టీ వారితో ఎవరితో మాత్రం గొడవ పడ్డారు. ఈ గొడవ పడడంలోనే మీ మీద ఉన్న ప్రేమని అయితే బయటికి తీసుకురావడం అయితే జరిగిందండి. అంటే మిమ్మల్ని ఏదైనా మాట అనడం కానీ, మిమ్మల్ని బ్యాడ్గా ఎవరైనా అనడం కానీ ఏదో జరిగింది. ఇక్కడ మీ పర్సన్ అయితే ఒప్పుకోలేదు. మీరు బంగారం అనే చెప్పడం, ఇంకా మీ వైపే మాట్లాడడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు కానీ కొంచెం భయపడుతున్నారు. అంటే ఇప్పుడు మీతో మాట్లాడడం సరైన సమయం కాదా, అవునా? అంటే వేరే వారితో గొడవ పడ్డారు కదా, ఇక్కడ మీతో కూడా మాట్లాడితే మీరు వారిని నమ్ముతారా లేదా, మళ్ళీ మీతో కూడా సమస్యలు ఏమైనా వస్తాయేమో అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. ఏదో స్పెషల్ డే అయితే కనిపిస్తుందండి. ఈ రోజనే కాదు, మేబీ ఈ వీక్లో అయినా కావచ్చు. మీతో మాట్లాడాలని ఇప్పటి నుంచే ప్రయత్నం చేయటం కానీ చేస్తున్నారని కూడా ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. మీరు అనుకోవచ్చు అది వేరే వారి గురించని, కానీ ఇక్కడ పాస్ట్ లైఫ్ ఎనర్జీస్ కార్డ్ అయితే రావడం అయితే జరిగిందండి. పాస్ట్ లైఫ్ అంటే ప్రజెంట్ ప్రజెంట్ అయితే మీ పర్సనల్ లైఫ్లో మీరైతే లేరు, పాస్ట్ పాస్ట్లోనే మీరున్నారు. కాబట్టి ఇక్కడ పాస్ట్ లైఫ్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీతో మాట్లాడడానికి రీజన్ ఏదో ప్రపోజల్ కానీ అండ్ ఏదో విష్ కానీ చేయబోతున్నారు. ఈ ఎనర్జీస్ కార్డులు అయితే మీ గురించి ఆలోచిస్తున్నారు అంటే ఏదో సంఘటన అయితే, అంటే మీ మీతో ఉన్నప్పుడు ఒక మంచి విషయం అయితే ఉండేది ఉండి ఉంటుంది. ఆ విషయం గుర్తుకు రావటం అంటే స్వీట్ మెమరీ, మీతో గడిపిన మెమరీస్ కానీ, అంటే మిమ్మల్ని బయటికి తీసుకువెళ్ళడం కానీ, అలానే ఏదైనా ఫంక్షన్స్ పార్టీలకు కానీ ఇలా గుర్తు రావటం, అంటే వేరే వారి మ్యారేజెస్ అయినా సరే, బర్త్డే పార్టీ అయినా సరే మీతో కలిసి వెళ్ళటం, ఈరోజు మీరు మిస్ అయ్యారన్న ఫీల్ కూడా రావటం, ఇలా మీ పర్సన్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. చాలా ఏడుస్తున్నారు కూడా. అంటే ఇప్పుడు వారితో మీరు ఉంటే లైఫ్ని ఎంజాయ్ చేసేవారు కదా, ఇప్పుడు మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారు. ఇక్కడ వేరే వారితో గొడవ పడడం వల్ల మీరు గుర్తు రావడం అయితే జరిగింది. అందుకే మీ గురించి ఆలోచించి ఏడుస్తున్నారండి. నెక్స్ట్ ఎనర్జీస్లో ఇక్కడ మీ పర్సన్ యొక్క ఎమోషన్స్, ఫీలింగ్స్ అయితే ఎనర్జీస్తో రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ వరకు మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను.
మీ పర్సన్ నిద్రపోయే ముందు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు కూడా. మీ పర్సన్ మనసులో మీరు బంగారమేనండి. బంగారం అంటే ఏదో నోటికొచ్చింది అన్నట్టు ఏదో బంగారం బంగారం అని ఏదో ఎవరి ఇష్టం వచ్చినట్టు అలా మాట్లాడతారు. కానీ ఎప్పుడు కూడా ప్రేమని ఎక్స్ప్రెస్ చేయని వారు కూడా బంగారం అని ఫీల్ అవడం అయితే జరుగుతుంది. ఆ బంగారం ఏంటంటే మీలో ఉన్న మంచి లక్షణాలు బట్టి మిమ్మల్ని బంగారంలానే వారు అంటున్నారు, అనుకుంటున్నారు కూడా. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయితే మీ పర్సన్ మీ గురించి ఎమోషన్స్, ఫీలింగ్స్ అంటే వారు నిద్రపోయే ముందు వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, దీన్ని బట్టి మీకు సమాధానాలు రావడం అయితే జరుగుతుందండి. మొదటిగా నేను ఎనర్జీస్ అయితే తీస్తాను, అది మధ్యలో సింగిల్ ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ మీ పర్సన్ నిజంగా మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. పాజిటివ్ పరంగా ఎనర్జీస్ రీడింగ్ ఒకలా ఉంటుంది, నెగిటివ్ పరంగా ఒకలా ఉంటుందండి. ఇక్కడ మీ పర్సన్ అసలు వారి మనసులో మీ గురించి ఏమంటున్నారు అంటే మీ పిక్స్ ఎక్కువ చూస్తున్నారండి. ఇక్కడ ఎనర్జీస్ మాత్రం మీ పిక్స్ చూస్తున్నారు, అసలు సోషల్ మీడియాలో మీరు ఏం చేస్తున్నారో చూస్తున్నారు, మీరంటే చాలా ఇష్టం చూపిస్తున్నారండి. వారు సాంగ్స్ వింటూ మిమ్మల్ని తలుచుకుంటున్నారు. అండ్ మీలా ఎవరైనా కనిపించి ఉండవచ్చు, అందుకే నిద్రపోయే ముందు అసలు మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు ఇలా ఆలోచించడం అయితే మొదలుపెట్టారు. ఇక్కడ మీ గురించి పాజిటివ్గా కాదండి, ఎఫెక్షన్ కనిపిస్తుంది. సాంగ్స్లో కూడా మిమ్మల్నే తలుచుకుని అది ఎమోషనల్గా అయితే ఏడుస్తున్నారు. ఇక్కడ సాడ్ సాంగ్సే వింటున్నట్టే కార్డ్ ఎనర్జీస్ రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్నే చూస్తున్నారు, మిమ్మల్నే తలుచుకుంటున్నారు. ఈ కార్డ్ ఎనర్జీస్ మీ పర్సన్ ఎమోషన్ వచ్చేసి మీ గురించి అయితే ఏడుస్తున్నారు. ఇది మూన్ ఎనర్జీస్ కాబట్టి మీరు చాలా కనెక్ట్ అయిపోయారండి మనసుకి, మనోవేదనలు అయితే ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకుంటున్నారు, ఏడుస్తున్నారు. మీకు సంబంధించి డ్రీమ్స్ కూడా రావడం అయితే జరుగుతుందండి. వారు లేట్ నైట్ పడుకుంటున్నారు, ఆ లేట్ నైట్ వల్ల మీ గురించి డ్రీమ్స్ రావడం అయితే జరుగుతుంది, జరిగింది కూడా. మేబీ ఆల్రెడీ జరిగి ఉంటుందండి, కొంతమందికి జరగబోతుంది. ఎందుకంటే మీ గురించి ఎక్కువైతే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏమంటున్నారంటే మీ లైఫ్లోకి తిరిగి వచ్చేయాలి, మీ మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలి ఇలా అనుకుంటున్నారు. మీ పర్సన్ ఏమంటున్నారంటే అనవసరంగా మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయిపోయారు, మిమ్మల్ని వదులుకోకుండా ఉండవలసింది, ఈరోజు ఇంత బాధపడేవారు కాదు కదా అన్నట్టు మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. మీ గురించి అయితే ఏడుస్తున్నారు, మీ లైఫ్ నుండి అనవసరంగా మీకు దూరం అయ్యారని ఇప్పుడు మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ పిక్స్ చూస్తున్నారు, మీకు ఇచ్చే ప్రపోజల్ అయితే మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఇప్పుడు వారు బాధపడుతున్నారని మీ పర్సన్ అయితే అంటున్నారు. ఇక్కడ ఈ త్రీ ఎనర్జీస్ కార్డ్లో ఒక సాంగ్ అయితే కనిపిస్తుందండి. అది మీకు ఇష్టమైన సాంగ్ కావచ్చు, మీ పర్సన్కి ఇష్టమైన సాంగ్ అయితే కావచ్చు. ఇది నమ్మినా నమ్మకపోయినా సరే ఎనర్జీస్ ఇలానే వస్తున్నాయి.
జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. ఇది మీకైనా ఇష్టం ఉండాలి, మీ పర్సన్కైనా ఇష్టం ఉండాలండి. ఇప్పుడు మీ పర్సన్ ఈ సాంగ్ అయినా వింటున్నారు, లేదంటే మీరైనా ఈ సాంగ్ అంటే విన్ వింటున్నారు అంటే ఇక్కడ మీ పర్సన్ మీ గురించి అయితే ఏడుస్తున్నారు, ఇక్కడ మిమ్మల్నే తలుచుకుంటున్నారు. Not a joke అండి, సీరియస్లీ. ఇక్కడ మీ పర్సన్ మీ గురించి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి కూడా ఆలోచిస్తున్నారండి. చూసారు కదా, ఈ ఎనర్జీస్కి రిలేటెడ్గా సాంగ్ రావడం అయితే జరిగింది. ఏమోనండి అనిపించింది, నేను ఇలానే చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సన్ మీ మిమ్మల్ని దూరం చేసుకున్నాకే ఇప్పుడు బాధపడుతున్నారని, ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి ఏదైనా చేయాలని ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మీకు ఎడిక్ట్ అయిపోయారండి. ఎడిక్ట్ అవ్వడం అంటే ఎలా ఉందంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ ఆలోచనలతోనే గడుపుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఎమోషన్ కనెక్ట్ అయిపోయి మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలి అనుకుంటున్నారు, కానీ మళ్ళీ సడన్గా ఆగిపోతున్నారు. మళ్ళీ ఏదో విషయం గుర్తు రావటం, మళ్ళీ ఇప్పుడు మాట్లాడడం సరైన సమయం కాదు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు అన్నట్టు మీ పర్సన్ అయితే ఆగిపోతున్నారు. కానీ మనసు ఏమో మీతో మాట్లాడాలని అనుకుంటుంది, మైండ్ ఏమో వద్దని అంటుంది. ఇలా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అసలు మీ పర్సన్ గతంలో మిమ్మల్ని పట్టించుకోని వారు, మీతో గొడవ పడిన వారు మీరంటే ఎందుకు ఇష్టం చూపిస్తున్నారు? మీరంటే అంత ప్రేమ సడన్గా ఎందుకు వచ్చింది? అసలు వారికి ఏమైంది అంటే రీజన్ ఏమీ లేదండి. అది కాలం మీ మీ పర్సన్లో మార్పు అయితే తీసుకొచ్చింది. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు వారికి కాని వారు ఎవరు, అయిన వారు ఎవరో తెలుసుకున్నారు. అందరూ నష్టం చూపించేవారు, కానీ వారి జీవితంలో మంచి చెడ్డ చూసేవారైతే ఎవరు లేరు. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మీరు లేకపోతే లైఫ్ ఇలానే ఉంటుందని ఆలోచించారు. ఇప్పుడు మీరు లేకపోతే వారు ఎంటీగా ఫీల్ అవుతున్నారు. అంటే మీ పర్సన్ మీరుంటే ఎలా ఉండేదని ఇప్పుడు అయితే బాధపడుతున్నారండి. ఇక్కడ మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారంటే అనవసరంగా మీతో డిస్కనెక్ట్ అయ్యామి, మళ్ళీ రీకనెక్ట్ అయితే మీతో లైఫ్ బాగుంటుంది అని మీ పర్సన్ అయితే ఒంటరిగా కూర్చుని అయితే ఆలోచిస్తున్నారండి. ఇక్కడ ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే మీ పర్సన్కి వచ్చేసి హెల్ప్లెస్ స్టేట్ కనిపిస్తుంది, ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. మీరుంటే ఈ స్థితిలో ఉండేవారు కాదు కదా, అనవసరంగా వేరే వారి మాటల వల్ల మిమ్మల్ని దూరం చేసుకుని ఇప్పుడు ఈ పరిస్థితికి వేరే వారు కారణమయ్యారు. అండ్ మీ విషయంలో అనవసరమైన విషయాలు పట్టించుకుని అండ్ వేరే వారికి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని దూరం చేసుకున్నాకే వారికి ఈ పరిస్థితి వచ్చిందని కూడా ఏడుస్తున్నారండి. ఒంటరిగా కూర్చుంటున్నారు. మేబీ ఎవరితో మాట్లాడట్లేదు అనుకుంటా.
ఒంటరితనం ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఆ ఒంటరితనంలో మీ గురించి ఆలోచించి ఏడుస్తూ ఇలా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ గురించి నిర్ణయం తీసుకోవాలి, మీకు కనెక్ట్ అవ్వాలి. కానీ ఈజీగా రిలేషన్ బ్రేక్ చేసుకున్నవారు అంత ఈజీగా అయితే మీ లైఫ్లోకి రాలేరని వారికి తెలుసండి. ఇప్పుడు మీకు ప్రపోజల్ ఇవ్వాలి, అది కూడా కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం ఉన్న పరిస్థితులు అయితే వారికి అనుకూలంగా లేవండి. కానీ మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలి అండ్ లాంగ్ టర్మ్ ప్లాన్ ఏదో చేస్తున్నారు. అంటే ఇక్కడ మీరు ఇబ్బంది పడకూడదు అండ్ వారు మీ విషయంలో మీకు చెడు జరగకుండా మంచి జరిగేలాగా జాగ్రత్తగా స్టెప్ తీసుకుంటున్నారండి. అంటే ఆచితూచి అడుగులు వేయడం, ఏం చేసినా ఆలోచించి చేయాలి. ఇక్కడ మళ్ళీ మీకు హోప్స్ ఇస్తే మళ్ళీ మిమ్మల్ని రెండోసారి మోసం చేసినట్టు ఉంటుంది. అంటే వారు అనుకున్నది జరుగుతుందా లేదా, జరిగితే వారి జీవితంలో మీరు గాడ్ గిఫ్ట్లా, అంటే మీ పర్సన్తో మీకున్న బాండింగ్ అయితే చాలా బాగుందండి. అంటే ఇప్పుడు మనసుకి నచ్చుతున్నారు, దూరం చేసుకోవాలనే ఆలోచన అయితే లేదు. దూరం చేసుకున్నాకే మీ విలువ అన్నది అర్థమైంది. మీరు బంగారం అని ఫీల్ అవ్వడానికి కారణం కూడా ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు వెయిట్ చేశారు, కానీ మీరు రెండో దారి అయితే వెతుక్కోలేదు. మీ పర్సన్తో ఎక్కడ ప్రయాణం మొదలు పెట్టారో మీరు అక్కడే ఆగిపోయారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారని హోప్స్తో ఉంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ కూడా మీలో ఈ విషయాన్ని గుర్తించడం అయితే జరిగింది. అందుకే ఏడుస్తున్నారండి. మిమ్మల్ని అర్ధాంతరంగా మీకు ఏ రీజన్ చెప్పకుండా మీకు దూరం చేసుకున్నారు, మిమ్మల్ని దూరం చేసుకున్నారని, అది కూడా అనవసరమైన విషయాలకి అనవసరమైన మనుషుల వల్ల మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మీ మీకు అన్యాయం చేశారని. ఇప్పుడు మీరు లైఫ్లో ఉంటే లైఫ్ ఒకలా ఉండేది, మీరు లైఫ్లో లేకపోతే ఇదే జీవితం ఉంటుంది అని మీ పర్సన్ అయితే ఆలోచించారండి, ఆలోచిస్తున్నారు కూడా. నిద్రపోయే ముందు మీ మీద ఎమోషన్స్ ఫీలింగ్స్ అయితే అనవసరంగా మీ లైఫ్ నుండి దూరం అయ్యారన్నట్టు మీ పర్సన్ అయితే బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. మీ పిక్స్ కూడా చూస్తున్నారండి. ఇక్కడ నేను ఎనర్జీస్ కార్డ్స్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. అంటే మీరు మీ పర్సన్ ఫీలింగ్స్ గురించి రీడింగ్ ఇవ్వమంటున్నారు. సో నేను ప్రశ్నాపరంగానే తీస్తానండి ఎనర్జీస్ కార్డ్స్ కూడా. అంటే అక్కడ ఎనర్జీస్ ఎలా వస్తేనే అలానే రీడింగ్ చేయాలి మనం. మీరు చూస్తున్నారు కదా, ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి కదా, ఈ రీడింగ్ చేస్తేనే ఎక్కువ వ్యూస్ వస్తాయి అంటే అలా కాదండి. నేను ఎనర్జీస్ ఇక్కడ వ్యూస్ చూసారు కదా, వ్యూస్ కూడా తక్కువగా వస్తున్నాయి. నేను ఎప్పుడు కూడా రీడింగ్ ఇస్తే ఇక్కడ మీ మీద మీరు నమ్మకం అండి, ఈ ఛానల్ మీద ఈ నమ్మకం నేను నిలబెట్టుకోవాలి. ఎలా పడితే అలా రీడింగ్ ఇవ్వడం కాదు, రీడింగ్ ఇచ్చామంటే జరగవలసిందే. అందుకే నేను యాక్యురేట్ రీడింగ్ ఇవ్వాలని ట్రై చేస్తాను, ఇస్తాను కూడా.
మీ లైఫ్లో మీరు బాగుండాలి, మీరు అనుకున్న జీవితం ఉండాలని నేను ఎప్పుడూ ఇలానే ఆలోచిస్తానండి. మీరు వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నారు అంటే మిమ్మల్ని వెయిట్ చేయాలని, వెయిట్ చేయించాలని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదండి. మీకు రీడింగ్ ఇస్తే మాత్రం మీకు జరిగేలా ఉండాలి. కానీ ప్రతిసారి ఎనర్జీస్ చెక్ చేస్తూనే ఉంటాను. చేసినప్పుడల్లా అక్కడ వర్క్ అవ్వండి, ఎప్పుడు వర్క్ అవుతాయి కూడా తెలీదు. సో పర్టిక్యులర్గా ఈ టైంలోనే వీడియో పోస్ట్ చేస్తాను అని చెప్పలేనండి. ఎనీ టైం వీడియో అయితే పోస్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే నన్ను క్షమించండి. అంటే ఎనర్జీస్ వర్క్ అవుతేనే నేను రీడింగ్ ఇస్తానండి. సో మీరు అర్థం చేసుకోగలరు. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ మరొక మంచి డిఫరెంట్ కంటెంట్తో అయితే వీడియో ఉండబోతుంది. మీ లైఫ్లో ఉండే అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అంటే ఇక్కడ ప్రతి సమస్యకైతే పరిష్కారం అయితే ఉంటుందండి. అలాంటి వీడియో అయితే చేయబోతున్నాను. అది మీకు హండ్రెడ్ పర్సెంట్ జరిగేలానే ఉంటుంది. అలాంటి కంటెంట్తో అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.